అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పన్నెండవ తారీఖున తల్లికి వందనం అనే పథకాన్ని అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. అంటే గత జూన్ నెల పన్నెండవ తారీఖున. మరి జూన్ నెల పన్నెండవ తారీఖున విడుదల చేసినటువంటి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అప్పటి నుంచి కూడా మనకు తల్లుల ఖాతాల్లోకి, అంటే ఎవరైతే తల్లులు పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపించారో వారికి డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం మనకు ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు అని చెప్పినా కానీ ఇక్కడ ఒకటి నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థుల వరకు మాత్రమే డబ్బులు పడ్డాయి. తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్లోకి చేరినటువంటి విద్యార్థులకు పడ్డాయి. మరి ఇట్లా డబ్బులు వేయడం జరిగింది. పన్నెండవ తారీఖు నుంచి గత నెల పన్నెండు నుంచి ఇరవై ఆరు వరకు కూడా డబ్బులు జమ చేయడం జరిగింది. ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి, అంటే తొలి అర్హుల జాబితాలో ఉండి ఎవరైతే మొదటి అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇరవై ఆరో లోపు డబ్బులు వేయడం జరిగింది, గత నెల ఇరవై ఆరు లోపు. మరి అనర్హుల జాబితాలో ఉన్నటువంటి వారు, అలాగే ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరుతున్నటువంటి వారు, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరుతున్నటువంటి వారందరికీ కూడా ఇప్పుడు తాజాగా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి మరి వీరికి సంబంధించినటువంటి రెండో విడత జాబితా ఎవరైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా ఎవరైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పుడు ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లలకు కానీ, ఇంటర్మీడియట్ రెండో సంవత్సరంలో అంటే మొదటి సంవత్సరంలో చేరుతున్నటువంటి పిల్లలకు, అలాగే ఇనెలిజిబుల్ లిస్ట్లో వచ్చి అంటే మొదటి జాబితాలో అనర్హుల జాబితాలో వచ్చి ఇప్పుడు మళ్ళీ కూడా గ్రీవెన్స్ పెట్టుకున్న అంటే సచివాలయాలకు వెళ్ళి అర్జీ పెట్టుకున్నటువంటి వారి జాబితా రెండో విడత జాబితా అనేది విడుదలైంది. మరి గతంలో నేను వీడియో చేసి చెప్పినప్పుడు మీకు ఓన్లీ ఈ గ్రీవెన్స్ జాబితా మాత్రమే వచ్చింది. అంటే ఎవరికైతే గతంలో మొదటి అనర్హుల జాబితాలో పేర్లుండి సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టుకున్నారో వారి జాబితాను మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఒకటో తరగతిలో ఇప్పుడు జాయిన్ అయినటువంటి పిల్లలు, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో జాయిన్ అయినటువంటి పిల్లల జాబితాను ప్రభుత్వం రిలీజ్ చేసింది. మరి ఈ జాబితాలో మీ పేర్లు కనుక ఉంటే మీకు అందరికీ కూడా ఈ తేదీ నుంచి డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఈ కొత్త జాబితాలో ఇప్పుడు లేటెస్ట్గా అప్డేట్ అయినటువంటి జాబితాలో మీ పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, మరి మీ పేరు ఉందా లేదా, మరి కొంతమందికి అండర్ వెరిఫికేషన్ అని ఉంటుంది, కొంతమందికి తల్లికి వందనం డేటా not అని ఉంటుంది. ఇట్లా కొన్ని రకాల ప్రాబ్లమ్స్ గురించి నేను గత వీడియోలో చెప్పాను. మరి ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి ఆ వీడియో అనేది చూడండి. ఇప్పుడు తాజాగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన జాబితా అనేది మనమే తెలుసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, మనకి ఈ యొక్క తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే మనకు ఆర్టీ అంటే ఆర్టీ రైట్ టు ఎడ్యుకేషన్ ద్వారా ఫ్రీ సీట్ వచ్చినటువంటి పిల్లలకు డబ్బులు వస్తాయా రావా, కేంద్రీయ విద్యాలయాల్లో చదువుతున్నటువంటి పిల్లలకు డబ్బులు వస్తాయా రావా, నవోదయ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకు డబ్బులు ఇస్తారా ఇయ్యరా అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే మనకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చి డబ్బులు పడలేదు చాలామందికి. మరి అటువంటి వారికి సంబంధించిన అప్డేట్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందజేయడం జరిగింది. మరి అవన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో నేను వివరాలు అయితే అందిస్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూసి వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి అప్డేట్ను ప్రతి వీడియోను మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి మొదటి జాబితాలో పేర్లున్నటువంటి వారందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత జూన్ నెల పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపు డబ్బులను అందజేశామని చెప్పి చెబుతూ ఉంది. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే చాలామందికి అర్హుల లిస్టులో పేరు ఉండి, అంటే మొదటి అర్హుల జాబితాలో పేర్లు ఉండి కూడా ఇక్కడ డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి ఒకరికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. మరి ఇవన్నిటికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇరవై ఆరు లోపు డబ్బులు పడ్డాయి వీళ్ళందరికీ. మరి ఒకవేళ వారి బ్యాంక్ ఖాతాలో ఏదైనా ప్రాబ్లం ఉండి డబ్బులు పడకుండా ఉంటే మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్లు వారందరూ కూడా ఒకసారి వేరొక బ్యాంక్ ఖాతా లేదా వేరొక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి అని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి అట్లాంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి మీరు ఆ విధంగా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంటే నాకు తెలిసి వంద శాతం బెటర్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి కనుక మీరు ఎన్పిసిఐ లింక్ చేయించుకుంటే వెంటనే కూడా మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంది. నేను ఇంకా చాలామంది మన సబ్స్క్రైబర్స్కు చెప్తే ఇట్లా డబ్బులు పడని వారు వాళ్ళు కొంతమంది మనకు పోస్టల్ అకౌంట్ అనేది ఓపెన్ చేశారు, వారికి డబ్బులు కూడా పడడం జరిగింది. మరి మన విద్యాశాఖ డైరెక్టర్ గారే మనకు చెప్పడం జరిగింది ఈ విషయాన్ని కూడా ఆయన స్వయంగా ఇక్కడ తెలియజేయడం జరిగింది. మరి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఈ విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. మరి అర్హుల జాబితాలో ఉన్న వారికి ఇరవై ఆరు లోపు డబ్బులు వేసేసామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉన్నా కానీ ఇక్కడ మనకు ఆ సిచ్యువేషన్ అయితే లేదు. అంటే క్షేత్రస్థాయిలో ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఇంకా చాలామంది ఉన్నారనమాట. మరి ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఇట్లా డబ్బులు అర్హుల జాబితాలో ఉండి మొదటి అర్హుల జాబితాలో ఉండి డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే ఇట్లా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, వారికి సంబంధించిన అప్డేటు. మరి ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే మనకు ఆర్టీఈలో చదువుతున్నటువంటి పిల్లలకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఆర్టీఈలో చదువుతున్నటువంటి పిల్లలకు కూడా డబ్బులు ప్రభుత్వం గతంలో హోల్డ్లో ఉంచింది. మరి ఇప్పుడు హోల్డ్లో నుంచి తీసేసి ఈ నెల పదో తారీఖు నుంచి కూడా ఆర్టీఈలో ఫ్రీ సీట్ వచ్చి చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా మనకి ఇక్కడ ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒకరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలను ఇస్తామని కూడా ఇక్కడ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ విషయాన్ని కూడా తల్లులు గమనించాలి. మరి కేంద్రీయ విద్యాలయాల్లో చదువుతున్నటువంటి వారికి యొక్క డబ్బులు ఇస్తారా అని చెప్పి చాలామంది అడిగారు. మరి కేంద్రీయ విద్యాలయాల్లో చదువుతున్నటువంటి వారికి ఇది రాష్ట్ర ప్రభుత్వంలో చదువుతున్నటువంటి అంటే రాష్ట్ర విద్యాశాఖ పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రమే ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తుంది. కాబట్టి కేంద్రీయ విద్యాలయాల్లో చదివేటువంటి వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మరి మూడవదిగా చూసుకుంటే మనకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చి కొంతమంది కంటే అంత లేదు, రెండు వందల ఎనభై యూనిట్లు, తొంభై యూనిట్లు, తొంభై ఐదు ఇట్లా మూడు వందలకు దగ్గరగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారందరినీ కూడా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చిందని చెప్పేసి వారికి ఇనెలిజిబుల్ లిస్టులోకి తీసుకురావడం జరిగింది. మరి అటువంటి వారు చాలామంది సచివాలయాలకు వెళ్ళి అర్జీ పెట్టుకున్నారు. మరి అర్జీ పెడితే ఇప్పటికీ కూడా వారికి అండర్ వెరిఫికేషన్ అని చూపిస్తూనే ఉంది. అలాగే ఇప్పుడు తాజాగా మనకు అర్బన్ ప్రాపర్టీ కానీ మనకు ఏదైతే ల్యాండ్ ఎక్కువగా ఉందని వచ్చిందో అటువంటి వారి అప్లికేషన్స్ అన్నీ కూడా విఆర్ఓ లాగిన్లో పెండింగ్ ఉన్నాయని మరి ఇప్పటికే అధికారులు పైనుంచి విఆర్ఓ గారికి అప్డేట్ అయితే ఇచ్చారు. వారు అప్రూవల్ ఇస్తే ఎంఆర్ఓ గారికి వెళ్తుంది, ఎంఆర్ఓ గారు అప్రూవల్ ఇస్తే వారు ఎలిజిబుల్లా ఇనెలిజిబుల్లా అని చెప్పేసి అక్కడ మనకు రావడం జరుగుతుందన్నమాట. ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఇట్లా ఎవరైతే గతంలో ఇనెలిజిబుల్ లిస్టులో ఉండి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారు, అలాగే ఇప్పుడు ఒకటో తరగతిలో చేరినటువంటి వారు, అలాగే ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారి రెండవ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి రెండవ జాబితా అనేది విడుదలైంది. మీరు మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారి వారి దగ్గర ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఆల్రెడీ మనం గ్రీవెన్స్ పెట్టినటువంటి వారి లిస్టు మీకు చూపించాను. అందులో చూస్తే ఎక్కువ శాతం మందికి మనకు కొంతమందికి ఎలిజిబుల్ అని ఉంది, మరి కొంతమందికి అండర్ వెరిఫికేషన్ అని చూపిస్తుంది. మరి అండర్ వెరిఫికేషన్ అన్నవి రావని అర్థం నాకు తెలిసైతే, ఎందుకంటే చాలామందికి ఇప్పటికే ఎలిజిబుల్ ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పేసి వచ్చేయడం జరిగింది. మరి అండర్ వెరిఫికేషన్లో ఉన్న వారికి డబ్బులు వస్తాయా రావా అనేది చెప్పలేము, ఇది రావచ్చు రాకపోవచ్చు. మరి ఇట్లా ప్రభుత్వం అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత జాబితానైతే విడుదల చేయడం జరిగింది. మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ రెండో విడత జాబితాలో మీ పిల్లల పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ లిస్టులో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీ పిల్లలకు మీ పిల్లల పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు రావడానికి ప్రభుత్వం అవకాశం ఉంది. మరి పదో తారీఖు నుంచి ఇప్పుడు ఈ రోజు నుంచి వేస్తామన్నారంటే ఐదో తారీఖు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పినా కానీ మళ్ళీ కూడా అంటే ఒకటో తరగతిలో చేరేటువంటి వారు, అలాగే ఇంటర్మీడియట్లో చేరుతున్నటువంటి వారు ఇంకా చేరుతూనే ఉంటే అడ్మిషన్లు అనేవి జరుగుతూనే ఉన్నాయి కాబట్టి మనకు కొంచెం సమయం అయితే ఇచ్చిందనమాట. అంటే ఈరోజు నేను చేరాను, రేపు మరికొంతమంది చేరుతారు. అట్లా ఒకే రోజు అందరూ కూడా చేరిపోరు కదా. ఒకటో తరగతిలో చేరేవాళ్ళు కానీ ఇంటర్లో చేరేవాళ్ళు కానీ మరి ఇరవై ఆరు లోపు చేర్పించమని చెప్పి ప్రభుత్వం ఇచ్చింది అవకాశం, కానీ అప్పట్లో చేర్పించలేదు. మరి ముప్పై లోపు చేర్పించుకోవాలని చెప్పి అవకాశం ఇచ్చింది, అయినా కూడా చేర్పించలేదు. ఇప్పుడు మళ్ళీ కూడా ఐదో తేదీలోపు అంటే ఈ రోజు లోపు ఎవరైతే పిల్లలను స్కూల్లో కాలేజీల్లో చేర్పించేస్తారో వారికి మాత్రమే తల్లికి వందనం పథకంలోకి పరిగణలోకి తీసుకుని వారికి మాత్రమే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి రెండో విడత అర్హుల జాబితా అనేది విడుదలైంది. మరి రెండో విడత జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకుని మీకు యొక్క తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా బ్యాంకు ఖాతా కనుక ప్రాబ్లం ఉంటే మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీరు యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. తల్లికి వందనం పథకం ద్వారా ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి కొత్త జాబితా అనేది విడుదలైంది. మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.